సో ఒక్కసారి స్ప్రే చేస్తే మీరు దాన్ని మరవరు, మళ్ళీ మళ్ళీ స్ప్రే చేయాలని మీకే అనిపిస్తుంది. సో అంత బాగా వస్తుంది. సో పూత కథ రావడం కానివ్వండి, క్రాప్ సెట్ అవ్వడం కానివ్వండి, తోట నీట్నెస్ రావడం కానివ్వండి, మనకు గనుపులు అనేది చాలా అంటే చాలా విపరీతంగా వస్తుందండి. గనుపులు చాలా విపరీతంగా వస్తుంది, కుచ్చులు కుచ్చులుగా అటు ఇటు అటు ఇటు గనుపులు విపరీతంగా వస్తుంది. హాయ్ హలో welcome to Rythu Samachara Vedika. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్న రైతు సోదరులు దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, అదేవిధంగా ఒక లైక్ చేసి తోటి రైతులు కూడా షేర్ చేయండి. సో ప్రధానంగా వచ్చేసి మనకు ఈ వీడియోలో వచ్చేసి ఏంటంటే మనకు మిరప తోటలు దాదాపు అరవై నుంచి డెబ్బై ఎనభై రోజుల తోటలు కూడా చాలా ఉన్నాయి. పచ్చిమిర్చి సాగు చేస్తున్న రైతులు కూడా చాలామంది ఉన్నారు. కాబట్టి మనకు ఈ దశలో ఏంటంటే క్రాప్ సెట్టింగ్ అవ్వాలి, అధిక గనుపులు రావాలి, మనకు విపరీతంగా పూతకాత రావాలి, సందు లేకుండా మనకు చెట్టు మీద కాయలు పడాలి. సో అది పడాలంటే ఖచ్చితంగా మనకు spinny three డీతోనే సాధ్యం అండి. హండ్రెడ్ పర్సెంట్ చెప్తున్న బల్లగుద్ది. ఎందుకంటే చాలామంది రైతులు స్ప్రే చేశారు, ఒకటి కాదు ఒకటి కాదు రెండు కాదు, దాదాపు మూడు నాలుగు సార్లు దీన్నే స్ప్రే చేసి క్రాప్ సెట్ చేసుకొని అధిక దిగుబడి తీసిన రైతులు చాలామంది ఉన్నారు. సో అలాంటి వీడియోస్ మీకు చాలా వస్తాయి బ్యాక్ టు బ్యాక్. ఎందుకంటే మన రైతులు చాలామంది రైతులు వాడుతున్నారు. సో మీకు ముందే ఎందుకు చెప్తున్నానంటే మనకంటే ముందు వేసుకున్న రైతులు చాలామంది ఉన్నారు. సో వాళ్ళ కోసం ఈ వీడియో ఉపయోగపడుతుందని చెప్పడం అయితే జరుగుతుంది. ఇది వచ్చేసి మనకు అన్ని ఏరియాలో మనకు ఈ ప్రోడక్ట్ అవైలబుల్ ఉంటుంది. ఏపీ రెండు తెలుగు రాష్ట్రాల్లో మనకు అన్ని రకాల షాపులు, అన్ మీకు దగ్గరలో ఉన్న అన్ని షాపులో ఈ ప్రోడక్ట్ అయితే అవైలబుల్ ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. మనకు ప్రధానంగా దేని మీద పనిచేస్తుంది, దీన్ని ఏ టైంలో వాడుకోవాలి, దీనిలో ఏముంటుంది అనేది ఒకసారి తెలుసుకుందాం. సో మొదట వచ్చేసి ఇది వచ్చేసి టిల్లేజ్ ఆర్గానిక్ వారిది అండి, spinny three D అనేది. సో ఇందులో వచ్చేసి మనకు డి వన్ డి వన్ అదేవిధంగా డి టూ అదేవిధంగా మనకు డి త్రీ ఈ ప్యాకెట్ ఈ మూడు అయితే మనకు కలిగి ఉంటుంది. సో వీటిని ఏ విధంగా స్ప్రే చేసుకోవాలి, ఏ విధంగా పనిచేస్తుంది తెలుసుకున్నట్లయితే మనకు డి వన్లో వచ్చేసి మనకు బోరాన్ ఇథలానమేట్ అనేది టెన్ పర్సెంట్ అయితే కలిగి ఉంటుంది. అదేవిధంగా డి టూలో వచ్చేసి మనకు వెజిటేబుల్ ఆయిల్ కన్సన్ట్రేషన్ అనేది మనకు థర్టీ పర్సెంట్ అయితే కలిగి ఉంటుంది. అదేవిధంగా మనకు డి త్రీలో వచ్చేసి డయోటోమేట్ సిలికాన్ వచ్చేసి zero point zero eight percent అయితే కలిగి ఉంటుంది. సో ఇది ఈ పరి మనకు ఈ కాంపోజిషన్ అనేది ఏ విధంగా పనిచేస్తుంది ఒకసారి తెలుసుకున్నట్లయితే మొదట వచ్చేసి ఇప్పుడు దాదాపు మనకు యాభై నుంచి అరవై డెబ్బై ఎనభై రోజుల తోటలంటే మనకు మంచి క్రాప్ సెట్ అవ్వాలండి. చెట్టు నిండా నిండుగా మనకు పూత కత్త రావాలి, మనకు క్రాప్ సెట్ అవ్వాలి, చెట్టు నిండా మనకు ఆకుల కంటే కాయలు ఎక్కువ రావాలంటే ఖచ్చితంగా ఇది స్ప్రే చేయాలి. సో మొదట వచ్చేసి మనకు మనకు అన్ని రకాల సకింగ్ పెస్టెస్ అండి, తెల్లదోమ కావచ్చు, పచ్చదోమ కావచ్చు, పేనుబంక కావచ్చు, మనకు తామర పురుగు కావచ్చు, నల్లి కావచ్చు, వీటిని సమర్థవంతంగా నివారించడానికి మొక్క చాలా నీట్గా రావడానికి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అంటే పై ముడత కింది ముడత రెండు క్లియర్ అవుతుంది. ఇంకోటి వచ్చేసి మనకు ఆకు మచ్చలు కానివ్వండి, కొమ్మకుళ్ళు సమస్య కానివ్వండి, మనకు పురుగు సమస్య కానివ్వండి. మెయిన్గా ఏంటంటే ఈ క్రాప్ సెట్టింగ్ దశలో పురుగు సమస్య అనేది విపరీతంగా అటాక్ అవుతుంది. ఎందుకంటే మబ్బులు అవుతున్నాయి కూడా. సో మనకు మంచి పురుగుల అటాక్ కూడా చాలా ఎక్కువ అవుతూ ఉంటుంది. పచ్చ పురుగు అనివ్వండి, పూతల పురుగు అనివ్వండి, లద్దె పురుగు అనివ్వండి, సో ఎలాంటి పురుగు అయినా కంట్రోల్ అవుతుంది. చెట్టు మీదే వేలాడదీస్తుంది, అంత ఎక్సలెంట్గా పనిచేస్తుంది, అంత ఎఫెక్టివ్గా పనిచేస్తుంది పురుగు మీద. సో ఏదైతే ఆ పురుగు ఉందో, ఆ ఎక్కడైతే మనకు ఆ సకింగ్ చేస్తుందో, మనకు తింటుందో ఆకు మీద, అక్కడే అది చనిపోయి వేలాడడం ఖచ్చితంగా జరుగుతుంది. సో ఆ విధంగా మనకు అన్ని రకాల పురుగులకు పనిచేస్తుంది, అన్ని అన్ని రకాల దోమలకు, తామర పురుగు, నల్లికి అన్నిటి మీద చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దాంతోపాటు మనకు విపరీతమైన పూతకాత వస్తుంది. మనకు దీన్ని స్ప్రే చేసిన తర్వాత నాలుగైదు రోజులు ఆ రోజులు మీరు చూస్తే మల్లె పూల తోట లెక్క నిగనిగలాడుతుంది తోట, అంత నీట్గా వస్తుంది, అంత నీట్గా వస్తుంది. అట్ the same time అంత ఫ్లవరింగ్ వస్తుంది. ఆ ఫ్లవరింగ్ అనేది కూడా డ్రాప్ అవ్వకుండా మనకు కాయ సెట్ అవుతుంది. ఎందుకంటే మనకు బోరాన్ ఇథిలామేట్ కూడా కలిగి ఉంటుంది కాబట్టి, అన్ని రకాల పోషకాలు కూడా కలిగి ఉంటుంది కాబట్టి, మొక్కకి కావాల్సిన అన్ని రకాల పోషకాలు కూడా కలిగి ఉంటుంది. కానీ ఆ పూత పింద దశలో మనకు ఎట్లా ఎలాంటి పోషకాలు కావాలో అలాంటి పోషకాలు కూడా ఇందులో కలిగి ఉంటుంది కాబట్టి మనకు పూతగాత బాగా వస్తుంది. ఆ వచ్చిన పూతగాత అనేది కూడా డ్రాప్ అవ్వకుండా కాయగా సెట్ అవుతుంది. సో మనకు మామూలుగా ఒక విషయంలో ఒక్క మాటలో చెప్పాలంటే మనకు ఓవరాల్గా మంచి క్రాప్ సెట్ చేసుకోవడానికి ఈ spinny3d అనేది చాలా బాగా హెల్ప్ అవుతుందని చెప్పొచ్చు. సో ఆ విధంగా పనిచేస్తుంది. సో మీరు ఒక్కసారి స్ప్రే చేస్తే దాన్ని వదలరు, రెండు మూడు సార్లు అదే స్ప్రే చేయాలనిపిస్తుంది, అంత బాగా పనిచేస్తుంది ఒక మాటలో చెప్పాలంటే. సో ఆ విధంగా తప్పకుండా మీరు, ఎందుకంటే క్రాప్ సెట్టింగ్ చేసుకోవాలంటే ఖచ్చితంగా spinny3d చేయాలండి. సో మనం డోస్ బై డోస్ చెప్పిన దాంట్లో పదో డోస్ వరకు కూడా రెండు సార్లు spinny3d ఉంటుంది. మధ్యలో ఒకసారి మాత్రం గ్రాసియా కానీ సినిమా కానీ స్ప్రే చేయడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే ఆ విధంగా మనం ప్రాపర్గా సెట్ చేసినాం ఆల్రెడీ, ఆ విధంగా చేస్తే మనకు ఎంత క్రాప్ సెట్ అవుతుందని మనకు తెలుసు. మనకు మొదటి కోతలోనే ఖచ్చితంగా మీకు పదిహేను క్వింటాల్ క్రాప్ సెట్ అవ్వాలంటే ఖచ్చితంగా ఈ విధంగా స్ప్రే చేయాలి. రెండు సార్లు spinny3d పడాల్సిందే. మనకు మొదటి కోతకే పదిహేను quintal crop set crop set అవ్వాలి. పదిహేను క్వింటాల్ క్రాప్ మనం మొదటి కోతకి తీయాలంటే ఖచ్చితంగా spinny3d పడాలి. ఎందుకంటే ఆ విధంగా మనకు క్రాప్ సెట్ అవుతుందండి. సందు లేకుండా చెట్టు మీద సందు లేకుండా మనకు కాయలు కనబడతాయి. ఇప్పుడు చూస్తున్నాం మనం చింతకాయలు ఏ విధంగా కాస్తున్నాయి, సో దానికంటే రెట్టింపు కాస్తుంది, అంత బాగా మనకు క్రాప్ సెట్ అవుతుంది. సో పూతకాత రావడము, ఆ పూతకాత అనేది డ్రాప్ అవ్వకుండా మనకు కాయగా సెట్ అవ్వడం, మనకు కొమ్మకుళ్ళు సమస్య కూడా మనకు రాకుండా ఆపడం, ఇంకోటి పురుగు సమస్యను కంట్రోల్ చేయడం, దోమ నల్లి తామర పురుగును కంట్రోల్ చేయడం, మనకు ఆ ముడత సమస్యను కంట్రోల్ చేయడం, చెట్టు నీట్గా day by day day by day మనకు అబ్జర్వ్ చేస్తూ ఉంటే చాలా నీట్గా రావడం జరుగుతుంది. ఒకటేసారి మనకు రిజల్ట్ రాదండి. Day by day day by day మీకు ఆ మొక్క అనేది చేంజెస్ జరుగుతూ ఉంటుంది. మనకు ముడత ఉంటే ఆ ముడత క్లియర్ అవ్వడం, నీట్నెస్ రావడము, పూతకథ రావడము, ఆ క్రాప్ అనేది సెట్ అవ్వడం, ఆ కాయలు మనకు లాస్ట్ కనబడుతూనే ఉంటుంది. సో ఆ విధంగా మనకు క్రాప్ సెట్టింగ్కి చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఖచ్చితంగా ఈ కాంబినేషన్లో మీరు స్ప్రే చేయండి. ఒకటే మందండి spinny3d అనేది మనకి ఎకరానికి వచ్చేసి పదమూడు వందలు పదమూడు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. సో చాలా ఎక్సలెంట్గా మనకు క్రాప్ సెట్ అవుతుంది. దీంట్లో ఎటువంటి కాంబినేషన్ కలపాల్సిన అవసరం లేదు.
ఇది ఒకటే స్ప్రే చేయండి. సో ఈ రెండు బుడ్లను ఒక కుండలో కలపవచ్చు మీరు. ఈ రెండు బుడ్లను ఒక కుండలో కలపవచ్చు. ఈ ప్యాకెట్ను మాత్రం ఒక కుండలో కలపండి. కొంచెం ముందే కలిపి కొంచెం ఎక్కువ వాటర్లో కలిపినా మంచిదే అండి. సో ఎందుకంటే ఇది పౌడర్ ఫార్మేషన్లో ఉంటుంది, మనకు మంచిగా కరగాలి, మంచిగా స్ప్రేయింగ్ జరగాలంటే ఖచ్చితంగా కొంచెం ఎక్కువ వాటర్లో కలిపి మీరు స్ప్రేయింగ్ చేయడానికైతే చూడండి. సో ఆ విధంగా ఈ రెండు ఈ మూడింటిని మూడు బకెట్లో కలుపుకోవచ్చు, లేకుంటే ఈ రెండు డబ్బాలు ఒక దాంట్లో కలిపి ఈ ప్యాకెట్ ఒక దాంట్లో కలిపి అయితే స్ప్రే చేసుకోవచ్చు. సో ఈ విధంగా కలిపి కలిపి స్ప్రే చేసుకోవచ్చు. spinny three D అండి. సో ఒక్కసారి స్ప్రే చేస్తే మీరు దాన్ని మరవరు, మళ్ళీ మళ్ళీ స్ప్రే చేయాలని మీకే అనిపిస్తుంది. సో అంత బాగా వస్తుంది. సో పూత కథ రావడం కానివ్వండి, క్రాప్ సెట్ అవ్వడం కానివ్వండి, తోట నీట్నెస్ రావడం కానివ్వండి, మనకు గనుపులు అనేది చాలా అంటే చాలా విపరీతంగా వస్తుందండి. గనుపులు చాలా విపరీతంగా వస్తుంది, కుచ్చులు కుచ్చులుగా అటు ఇటు అటు ఇటు గనుపులు విపరీతంగా వస్తుంది. సో అంత బాగా రావడానికి రావాలంటే ఖచ్చితంగా spinny three D spray చేయాలండి. సో ఆ విధంగా మనం చెప్పాము కదా డోసెస్, మనం ఏదైతే ఆ డోసెస్ ప్రకారం ఎవరైతే ఫాలో అవుతున్నారో ఖచ్చితంగా వాళ్ళకి మొదటి కోతలోనే పదిహేను క్వింటాల్ క్రాప్ అనేది ఎటు పోదండి, అంత బాగా వస్తుంది. సో తప్పకుండా ఆ విధంగా ఫాలో అవ్వండి. ఇంకోటి వచ్చేసిందంటే విల్ట్ సమస్య, వేరుకుళ్ళు సమస్య అధికంగా వస్తుందని చాలామంది రైతులు అంటున్నారు. సో ఏపీ సైడ్ చూసుకున్నట్లయితే బొబ్బెర వైరస్ వస్తుందని చెప్పడం జరుగుతుంది. సో తెలంగాణ సైడ్ వచ్చేసి ఏంటంటే మనకు ఈ వర్షాలు పడడం ద్వారానో లేకుంటే ఈ వాతావరణం చేంజెస్ వలనో కానీ ఈ పండగ సమస్య అనేది ప్రతి ఒక్క తోటలో అయితే కనిపిస్తూ ఉంది ఇది. సో పండగ సమస్యకి ఎటువంటి మందులు స్ప్రే చేయాలి, ఈ విల్ట్ సమస్య వేరుకులు కానివ్వండి, మొక్కలు వడిబడి చనిపోవడం కానివ్వండి, బూజు తెగులు కానివ్వండి, కాండం పుల్లు కానీ వీటిని ఏం స్ప్రే చేయాలంటే ఒకటేనండి, ఇది టిల్లేజ్ ఆర్గానిక్ వారిది రూట్ రక్షక్ అండి. చాలా ఎక్సలెంట్గా పనిచేస్తుంది. దీన్ని మనము డ్రించింగ్ చేసుకోవచ్చు, అదేవిధంగా ఇసుకలో కానీ కలిపి స్ప్రే మనం చల్లుకోవచ్చు, కాంప్లెక్స్లో కానీ కలిపి చల్లుకోవచ్చు. మంచి పదను ఉన్నప్పుడు చల్లుకుంటే మనకు hundred percent best best result అవడానికి అవకాశం ఉంటుంది. మనకు ఏదైతే మొక్కలు వడబడి పోయి చనిపోతున్నాయో అలాంటి మొక్కల దగ్గర మనం వేర్ల దగ్గర డ్రించింగ్ చేసుకున్నా కానీ మంచిగా రికవరీ అవ్వడానికి కూడా చాలా బాగా హెల్ప్ అవుతుంది. ఇది టిల్లేజ్ ఆర్గానిక్ వారిది రూట్ రక్షణ అండి. దీన్ని ఎకరానికి వచ్చేసి ఒక లీటర్ వాడాలి. మనకు వేరుకులు సమస్య, కాండంకులు సమస్య, బూజు తెగులకి, అదేవిధంగా మనకు పైన స్ప్రే చేసుకుంటే మనకు పండాకు సమస్య, ఆకు మచ్చలు రాకుండా, మనకు కొమ్మకుళ్ళు సమస్య, ఎస్పెషల్లీ మన కొమ్మకుళ్ళు సమస్య అనేది వింటర్లో స్టార్ట్ అవుతుంది. సో కొమ్మకుళ్ళు సమస్యకి చాలా బాగా హెల్ప్ అవుతుంది. అదేవిధంగా మనకు బూజు తెగులకి, కాండం కుళ్ళుకి, వేరు కుళ్ళుకి, మనకు మొక్క దృఢంగా రావడానికి, వేరు వ్యవస్థ బాగా రావడానికి, మనం ఏదైతే మనకు నేలలో పోషకాలు మనకు మొక్కకి అందని స్థితిలో ఉన్నాయో సో వాటిని కూడా మంచి వినియోగం చేసి మొక్కకి అన్ని రకాల పోషకాలు అందించ అందించడంలో కూడా ఈ రూట్ రక్షణ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో మనకు ఎందుకంటే వర్షాలు అధికంగా పడ్డప్పుడు ఏంటంటే మనకు ఆ నేల ఏదైతే ఉందో అధికంగా వాటర్ని హోల్డింగ్ చేసుకుంటుంది. సో ఆ వాటర్ ఎక్కువగా అధిక మొత్తంలో మనకు ఇంకినప్పుడు ఏంటంటే మొక్కకి కావాల్సిన పోషకాలు కూడా అందదు. అదేవిధంగా మనకు మొక్కకి ఆక్సిజన్ కూడా అందనప్పుడు ఏంటంటే మొక్క ఆటోమేటికల్లీ వడలు పోయి చనిపోవడం అయితే జరుగుతూ ఉంటుంది. సో ఆ విధంగా మనకు జరిగినప్పుడు ఈ రూట్ రక్షక్ కనుక వేసుకున్నట్లయితే ఆ నీటి యొక్క తలతనితను తగ్గించి మొక్కకి కావాల్సిన పోషకాలు అందించి మొక్కకి కావాల్సిన ఆక్సిజన్ అందించి మొక్క ఆరోగ్యంగా పెరగడానికి ఈ రూట్ రక్షక్ అనేది చాలా హెల్ప్ అవుతుంది. కాబట్టి తప్పకుండా మీరు ఈ విధంగా వేసుకోండి. అదేవిధంగా పైన కూడా ఒక పావు లీటర్ అండి, ఎకరానికి వచ్చేసి పావు లీటర్ ఒక మూడు వందల రూపాయలు మాత్రమే పెరుగుతుంది. సో మూడు వందల రూపాయల్లోనే మీకు పండగ సమస్య పోతుంది, ఆకుమచ్చలు పోతుంది, కొమ్మకుళ్ళు పోతుంది, మొక్క చాలా గ్రీనిష్గా మంచి గ్రోతింగ్తో మనకి అధిక గనుపులతోటి అధిక సైడ్ కొమ్మలతోటి మంచి గ్రోతింగ్ రావడానికి కూడా ఈ రూట్ రక్షక్ అనేది చాలా బాగా హెల్ప్ అవుతుంది. కాబట్టి సో మీకు అన్ని రకాల మార్కెట్లో ఇది అవైలబుల్ ఉంది. సో మీ దగ్గర షాప్లో వెళ్ళి అడగండి, మీకు దొరుకుతుంది. సో తప్పకుండా ఎకరానికి ఒక లీటర్ అయితే వాడండి, మీకు బెస్ట్ రిజల్ట్ అయితే ఉంటుంది. మొక్కలు చనిపోకుండా అయితే మనం కాపాడుకోవచ్చు అండి. సో అంత బాగా పనిచేస్తుంది. సో ఈ విధంగా క్రాప్ సెట్ చేసుకోండి, మొక్కలు చనిపోకుండా ఈ విల్ట్ సమస్య రాకుండా కూడా కాపాడుకోండి. సో ఈ విధంగా ఫాలో అవ్వండి, మీకు మంచి రిజల్ట్ అయితే రావడానికి అవకాశం ఉంటుంది. సో మీకు ఏమైనా డౌట్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి. రైతు సమాచార వేదిక మీకు మంచి సలహాలు సూచనలు ఇవ్వడానికి సూచిస్తుంది కాబట్టి ఖచ్చితంగా ఫాలో అవ్వండి. Thank you అండి, నమస్తే.